మనం ఒక D drug de addiction centre ఈరోజు ఏర్పాటు చేశాము. మన విప్ గారు ఇక్కడ వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్ మనం ఊరు మన టౌన్కి బయట పెట్టుకున్నాము. సో that ఎవరైనా వాళ్ళ గుర్తు అంటే నోబడి నోస్ ఇది ఎక్కడుంది, ఎవరు ఎక్కడిక్కడ వస్తున్నారు. మన ఇద్దరు సైకాట్రిస్ట్ డాక్టర్స్ ఉన్నారు, గవర్నమెంట్ డాక్టర్స్, ఒక బయట నుండి ఒక ప్రైవేట్ పర్సన్ కౌన్సిలర్స్ కూడా ఉన్నారు, సైకాలజిస్ట్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా వీళ్ళకి ఎవరైనా ఇక్కడ వచ్చి వాళ్ళ చూయించవచ్చు, వాళ్ళ వీళ్ళ మాట్లాడతారు, కౌన్సిలింగ్ ఇస్తారు. సో that ఆ అలవాటు ఎవరైనా డ్రగ్ తాగడం అలవాటు అయింది, అదే మనం మన జిల్లాలో జీరో చేయాలి, ఆ డ్రగ్ మొత్తం ఇరెడికేట్ చేయాలి. అదే మనం దానికోసం పని చేస్తున్నాము. ఇది కాకుండా జనరల్గా కూడా మనం కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము, రిమాండ్ కూడా పంపిస్తున్నాం. ఎవరెవరు అలవాటు అయింది వాళ్ళకి రెక్టిఫై చేయాలి, అదే కూడా బాధ్యత మన పైన ఉంటుంది. సో దానికి దృష్టి పెట్టుకొని ఈరోజు ఇది మనం ఏర్పాటు చేశాము.
తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే తదుపరి జరిగినటువంటి అసెంబ్లీలో కూడా తెలంగాణను గంజాయి రహిత తెలంగాణగా, డ్రగ్స్ రహిత తెలంగాణగా తీర్చిదిద్దడానికి ప్రత్యేకమైన ఒక శాఖను కూడా నెలకొల్పి ఈ తెలంగాణలో ఉన్నటువంటి గౌరవ ఎస్పీలతో కలెక్టర్తో సమావేశం ఏర్పడేసిన సందర్భంలో కూడా యువతి యువకులు ఎక్కడైతే గంజాయికి అలవాటు పడిన వాడిని దృష్టిలో పెట్టుకొని వారికి వారి ఇప్పుడు చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ ఎస్పీ గారు, రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారు రిహాబిలిటేషన్ సెంటర్గా, అంటే డ్రగ్స్కు అలవాటు పడిన వారిని వారిని గుర్తించి వారిని ఇక్కడికి తెప్పించి తల్లిదండ్రులు చెప్పినా వినకుండా ఉంటే మానసిక వైద్యులతోటి వారిని ఆ మత్తు మార్గం నుండి మాన్పించేటువంటి కార్యక్రమానికి ఒక సెంటర్. ఇది ఒక సామాజిక దృక్పథంలో చేసేటువంటి కార్యక్రమం. అంటే లా అండ్ ఆర్డర్లో ఓ ఎస్పీగా వారి ఆలోచనతో వారిని కట్టడి చేసే విధంగా విధానాలు ఉన్నప్పటికీ కూడా ఒక రకంగా ముందుగా అలాంటి వారిని మాన్పించడానికి కోసం సైక్రాటిక్ అంటే మానసిక నిపుణులతోటి ఒక సెంటర్ ఏర్పడేసి కార్యక్రమం ఏర్పడి ముందుకు రావడం అనేది అభినందనీయ. బహుశా రాష్ట్రంలో ఇప్పుడు ఇక్కడ మనకు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీగా ఈ నిర్ణయం తీసుకోవడం అంటే హైదరాబాద్లో కూడా ఉన్నటువంటివి మన ప్రాంతంలో కూడా ఈ మధ్యలో వినబడతా ఉన్నాయి. గంజాయికి సంబంధించినటువంటి చాలామంది యువకులు ఆ వైపు వెళ్తున్నారని చెప్పని మాట, దానిపైన కూడా కట్టడి చేయాలని చెప్పని ప్రభుత్వం మరి పోలీస్ శాఖ వారికి చెప్పగానే మరి దాడులు కూడా జరుపుతూ ఎవరైతే గంజాయిని మన ప్రాంతానికి తీసుకొని వస్తున్నారో వారిపైన ఉక్కుమా ఉక్కుపాదం మోపే విధంగా వారిపై గట్టి చర్యలు తీసుకునే విధంగా ఇప్పటికే మనకు అక్కడక్కడ కేసులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కొందరి మీద వారు కూడా మానుకోవాలని చెప్పి చెప్పిన సందర్భం. అంటే నేను యువతి యువకులకు కూడా లేదా సన్మార్గంలో నడవడానికి కోసం ప్రజలందరూ కూడా పిలుపునిస్తూ ఉన్నాం. ఇప్పటికే మనం డ్రగ్స్కు సంబంధించిన అంశం సినీ తారలతోటి అలవాటు ఉన్నదని తెలిసిన సందర్భంలో వాళ్ళపై కేసులు నమోదవడం, వారిని విచారణ పిలిచినప్పుడు రాష్ట్రమంతా ఆ వార్తను చూడడము, చర్చించుకోవడం అనేది జరుగుతున్న సందర్భం ఏదైతుందో అలాంటిది చర్చ రూపంలో రాకుండానే మరి సన్మార్గంలో నడిచే క్రమంలో ఆయా గ్రామాల్లో పెద్దలు కూడా యువత నడిచేటువంటి మార్గం పైన దృష్టి పెట్టి వారిని సన్మార్గం నడిచేటువంటి క్రమంలో గ్రామంలోని పెద్దలు, తల్లిదండ్రులు కూడా దృష్టి పెట్టి సన్మార్గంలో నడిచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పిన సందర్భంగా నేను ఈ ఎస్పీ గారి ఆధ్వర్యంలో, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ ఏదైతే మానసిక నిపుణులతోటి గంజాయికి అలవాటు పడి, డ్రగ్స్కు అలవాటు పడిన వారిని మార్చడానికి కోసం చేస్తున్న ప్రయత్నంలో అంత దూరం రాకుండా మొదటి స్థానం స్థాయిలో తుంచేటువంటి కార్యక్రమం, లేదు గంజాయి సప్లై చేస్తున్న వ్యక్తులు తెలిస్తే సమాజంలో వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్ చెప్పడమా, గౌరవ ఎస్పీ గారికో, సిఐ గారికో, డిఎస్పీ గారికి చెప్పి వారిని కట్టడి చేసే కార్యక్రమం చేయడంలో కూడా సామాజిక రుగ్మత రూపుమాపేటువంటి వారు, సాంఘిక సేవ చేసేటువంటి వారు, సాంఘిక దురాచారం రూపుమాపే వాళ్ళు, బాల్య వివాహాలను అరికట్టాలని చెప్పని అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా గ్రామంలోని వాళ్ళు కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకొని ముందులోనే కట్టడి చేసినట్టయితే మన పిల్లలు భావి తరాలకు భావి వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో నమ్మకం ఉంది పోలీస్ శాఖ పైన. రాబో రోజుల్లో ఎక్కడైతే గంజాయి విచ్చలవిడిగా తీసుకురావడం కోసం అలవాటు పడ్డ వారిని కౌన్సిలింగ్ చేయడం కాకుండా చట్టపరంగా కూడా వారిపై ఒత్తిడి పెంచి అలాంటిది మన మన రాజన్న సిరిసిల్ల జిల్లా వారికి రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా తీసుకోవాల్సిన సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితమైనటువంటి ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ డ్రగ్స్కు అలవాటు పడినటువంటి పిల్లలు ఉన్మాదిగా మారేటువంటి అవకాశం ఉంది. వారి వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు కాకుండా సమాజానికి కూడా చెడు పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. వారు ఆ ఉన్మాదిగా మారిన తర్వాత లేని గంజాయికి అలవాటు పడ్డ తర్వాత అసలు సమాజంలో ఏం జరుగుతుందో పక్కన ఉన్నవారు తల్లో చెల్లో తెలియని పరిస్థితి కూడా ఏర్పడిన పరిస్థితి, లేదా బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా శత్రువుగా చూసే క్రమంలో వారిపై దాడులు చేసేటువంటి సందర్భం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి జరగకుండా ఉండడానికి కోసమే మరి ఈ డ్రగ్స్ రహిత తెలంగాణగా తీర్చిదిద్దాల్సిన క్రమంలో మరి ఇక్కడ ఎస్పీ గారు చక్కటి నిర్ణయం తీసుకొని ముందుకు రావడం అభినందనీయమైన మాట ఈ సందర్భంగా చెప్తూ, నేను ఈ ఈ సందర్భంగా పోలీస్ శాఖకు సంబంధించి ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసుకొని ప్రతి గ్రామాన్ని కూడా ఒక యూనిట్గా తీసుకొని ఎవరెవరు గంజాయికి అలవాటు పడి అడిక్ట్గా మారుతున్నారో వారిని మాన్పించే క్రమంలో మరి మీరు చొరవ తీసుకుంటారని, ఆ క్రమంలో మా వంతు సహకారం, మా మా వంతు అవసరం కూడా పలానా సందర్భం ఉందంటే తప్పనిసరిగా మేము కూడా వారి తల్లిదండ్రులతో చెప్పి వారిని మార్పించే క్రమంలో మా వంతు సహకారం కూడా అందిస్తామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ మరి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
మన రాజన్న సిరిసిల్లలో ఇవాళ ఒక లైక్ మేజర్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. వేరే de addiction centre like sir ద్వారా, మన ఎమ్మెల్యే సార్ ద్వారా మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఒక లైక్ ఒక డైమండ్ లాంటి మనకు లైక్ ఒక చాయిస్, ఒక ఒక ఛాన్స్ లాంటిది. ఇక్కడ మనం ప్రతి ఒక్కరికి తెలుసు, లైక్ ఒక హెడ్ ఏక్ ఉన్నప్పుడు కానీ, ఒక కడుపు నొప్పి వచ్చినప్పుడు కానీ ఏదైనా బాధని ఓపెన్గా చెప్పుకుంటాం. కానీ ఒక మానసిక ఇబ్బంది ఉన్నప్పుడు ఎవరు బయటకు రారు. అందులో ఒక మాదక ద్రవ్యాలు కానీ, డ్రగ్స్ కానీ మనకి మనకి అందరికీ తెలుసు. మనకి లోకల్లో లైక్ ఈ గంజాయి అనేది ఈజీగా అవైలబుల్ అవుతుంది. దానివల్ల పిల్లలు ఎంతో ఒక- ఎంతో లైక్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అలాగే పిల్లలే కాకుండా, వాళ్ళ చదువులే కాకుండా, వాళ్ళ ఆరోగ్యమే కాకుండా, వాళ్ళ కుటుంబంలో కూడా చాలా బాధలు ఫేస్ చేస్తున్నారు. దాంతోపాటు ఒక ఒక ఆ తీసుకునే ఒక వ్యక్తే కాదు, వాళ్ళ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు, అంటే ఒక నాన్నే కానివ్వండి, ఒక అమ్మే కానివ్వండి, వాళ్ళ చెల్లె కానివ్వండి, అలాగే చుట్టుపక్కల ఉన్న లైక్ ఉన్న పరిసరాల్లో ఉన్న వాళ్ళ నేబర్సే కానివ్వండి, ప్రతి ఒక్కరూ దానివల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. అలాగే మన సొసైటీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో దీన్ని అందరూ గు- గుర్తించాలి. అండ్ అందరికీ తెలుసు, లైక్ ఈ డ్రగ్స్ అనేది మొత్తం తీసుకోవడానికి లైక్ సోర్సెస్ కట్ చేయాలి. దానికి సార్ చాలా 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 మేజర్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఎవరైనా మనకి డ్రగ్స్ తెలిసిన వాళ్ళు మీ ఇంటి పక్కల ఉన్నా కానీ, లైక్ మీ కుటుంబంలో ఎవరున్నా కానీ, ఇలాంటి ఒక మంచి ఛాన్స్ వేర్ మీకు సొసైటీలో తెలియకుండా ఒక బయట ఊరి బయట మీకోసం ఒక సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల మీకు ఎ- మీరు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు ఎవరికి తెలియదు. అండ్ మీకు ఒక లైఫ్ని మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి మీకు ఒక ఛాన్స్ దొరుకుతుంది. దీంట్లో పక్కా మీకు మెడిసిన్ ఇచ్చి మీకు ద- అంటే మనకు సైకియాట్రిక్ మెడిసిన్ వాడితే ఒక అనుమానం ఉంటుంది, దీన్ని జీవితాంతం వాడతామా, లేకపోతే ఎప్పటికీ వాడతామా, అలవాటు పడతామా? అలా ఏమి ఉండదు. దీనికి మనం డ్రగ్స్ అంటే గోళీలు యూజ్ చేసేది కొన్ని రోజుల వరకే ఉంటుంది. దాని తర్వాత దీన్ని ఎలా అరికట్టాలి, దాని మీద మన కోరికలు వచ్చినప్పుడు దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మళ్ళీ మనము సొసైటీలోకి మళ్ళీ ఎలా కలుసుకోవాలి, అలాంటి సూచనలు సైకాట్రిస్ట్, సైకాలజిస్ట్ సహాయంతో ఏర్పాటు చేయబడతాయి. సో అందరూ ఇలాంటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు సార్కి, ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు తెలుసుకుంటూ, ఇలాంటి ఒక సెంటర్ని అందరూ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.